ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప నగరంలోని ది ఇనిస్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్స్ భవన్లో భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య నూట అరవై ఐదవ జన్మదినం సందర్భంగా సోమవారం రాత్రి యాభై ఎనిమిదవ ఇంజనీర్స్ డే వేడుకను ఘనంగా నిర్వహించారు.
Any volunteer for students please. ఎవరు పడతారంటే అమ్మాయిలు ఆ అమ్మాయి ఎవరు పడతారు వాలంటీర్గా ఇక్కడ competition diploma stream. Yeah Prakash, K P Prakash.
Transco E E Krishnakumar, chairman N Adinarayana Reddy, A E Nagendra, ప్రధాన కార్యదర్శి ఏ వెంకటేశ్వర్లు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ.
కార్యక్రమం పురస్కరించుకుని ఇంజనీరింగ్ విద్యార్థులకు వక్తృత్వ పోటీలు ఇవన్నీ నిర్వహించారు. సో వాటిలో వచ్చిన గెలుపొందిన విద్యార్థి విద్యార్థినులకు ఇక్కడ బహుమానాలు ఇవ్వడం జరిగినది. సో ఈ ఫంక్షన్ సక్సెస్ఫుల్గా జరిగినందుకు ఎంతో సంతోషిస్తున్నాము. Thank you.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన చీఫ్ ఇంజనీర్ కృష్ణకుమార్ గారికి, మా ఇన్స్టిట్యూషన్ ఆనరరీ సెక్రటరీ కె వెంకటేశ్వర గారికి, మిగిలిన సభ్యులందరికీ, ఈ కార్యక్రమం విజయవంతం చేసిన విద్యార్థులకు, సభ్యులందరికీ మా ధన్యవాదములు.
మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి ఫ్యామిలీ మెంబర్స్, సో వాళ్ళు ఇక్కడ ఈరోజు రావడం జరిగింది. వాళ్ళని చూసాం, చాలా హ్యాపీగా ఫీల్ అయినాము. సో ఆ అమ్మాయి కూడా చదువుతుంది engineering actually. So that is a great thing. And coming to Kadapa local సెంటర్కి వచ్చేటప్పటికి కడప అంటే కర్నూలు రెండు జిల్లాలు కూడా ఇక్కడ ఉమ్మడిగా ఉన్నాయి. సో చాలా మెంబర్స్ ఉన్నారనమాట. అందరూ కూడా ఎవ్రీ ఇయర్ వస్తున్నారు. చాలా రాజ్యాంగబద్ధంగా ఒక కమిటీ ఎన్నుకోవడం కానీ, సో ఇట్లా ఒక సిస్టమేటిక్గా నడుస్తూ ఉంటుంది. సో యువ యువకులకి నేను చెప్పే ఒక ప్రధానమైనటువంటి సూచన ఏంటంటే అయినా, సో ఇనిస్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్స్లో వచ్చేసి అందరూ మెంబర్షిప్ తీసుకోండి. అట్లీస్ట్ ఫైనల్ ఇయర్ అయిపోయిన స్టూడెంట్స్ ఇక్కడ ఏంటంటే మనం మనీ ఎంతైనా అర్న్ చేసుకోవచ్చు, కాకపోతే జ్ఞానాన్ని, నాలెడ్జ్ అనేది అర్న్ చేసుకోవాలనుకుంటేనా సరైన ఒక ప్లాట్ఫామ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అందరూ కూడా మెంబర్షిప్ తీసుకోండి. మెంబర్షిప్ తీసుకున్న తర్వాత ఇక్కడ మీకు మంచిగా ఎక్కడెక్కడ మన దేశంలో ఎక్కడెక్కడ ఏం జరిగినటువంటి కార్యక్రమాల గురించిన మీకు మ్యాగజైన్ ఎవ్రీ మంత్లీ మ్యాగజైన్ వస్తుంది. అలాగే దేశంలో ఎక్కడ ఎటువంటి ఏ కార్యక్రమం జరిగినా కూడా మనకు మెయిల్స్ వస్తూ ఉంటాయి, అలర్ట్స్ వస్తూ ఉంటాయి. మీకు ఈ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేస్తారు. అలాగే సింపోజియమ్స్ లాంటివి కండక్ట్ చేస్తుంటారు. ఒక ఇంజనీరింగ్ ఫ్రెటర్నిటీ గురించి మనం అవగాహన చేసుకోవాలి. అందులో కొనసాగాలంటే అయినా ఖచ్చితంగా కూడా ఇనిస్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్స్లో వచ్చేసి మెంబర్ అవ్వండి. ఎక్కడైనా కావచ్చు, మనకు తిరుపతి ఉంది, కడపలో ఉంది, అలాగే విజయవాడలో ఉంది, చాలా సిటీస్లలో ఉంది. కాబట్టి సో అందరూ కూడా ఈ ఇంజనీర్స్ డే సందర్భంగా, యాభై ఎనిమిదవ ఇంజనీర్స్ డే సందర్భంగా ఈ అవకాశం అందరూ కూడా సద్వినియోగపరచుకొనేసి భవిష్యత్తులో వచ్చేసి మీరు మంచిగా పార్టిసిపేట్ అవ్వాలని చెప్పని కోరుకుంటూ ఆ ఇంతటితో ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం తెలుపుకుంటున్నాను. Thank you.
ఈ రోజున ఇనిస్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్స్ కడప లోకల్ సెంటర్లో శ్రీ సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి నూట అరవై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని భారతదేశంలోనే గొప్ప పండుగగా జరుపుకుంటున్న ఇంజనీర్స్ డే ఈరోజు మనం ఇక్కడ ఘనంగా సెలబ్రేషన్ చేయడం జరిగింది. ఆ ప్రముఖ retired chief engineers, working chief engineers, superintendent engineers, executive engineers, deputy executive engineers, assistant engineers అందరూ కూడా, అలాగనే ఇంజనీరింగ్ విద్యార్థులు కూడా వందలాదిగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నెరవేర్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు తెలుపుతూ, అందరికీ వందనాలు తెలుపుతూ, ఈ ఇంజనీర్స్ డే శుభ సందర్భంలో ఇంజనీరింగ్ కాలేజీలోని విద్యార్థి విద్యార్థులకు elocution competition, essay writing competition, అలాగనే పాలిటెక్నిక్లోని ఇంజనీరింగ్ విద్యార్థులకు కూడా elocution competition, essay writing competition జరపడం జరిగింది. వాళ్ళందరూ కూడా అత్యధికంగా పాల్గొని వారి యొక్క మేధాశక్తితో వారు ప్రైజులు సంపాదించి ఈ రోజున ఈ స్టేజ్ మీద ఈ విశ్వేశ్వరయ్య గారి జన్మదినం పురస్కరించుకొని ఆ ప్రైజులు వారు అందుకొని చాలా సంతోషంగా ఇక్కడి నుంచి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా యువ ఇంజనీర్లలో ప్రోత్సాహాన్ని నింపి భారతదేశానికి వారందరూ కూడా భవిష్యత్తులో మంచి ఇంజనీర్లుగా భారతదేశానికి పటిష్టమైన పునాదులు వేసేలాగున ఈ యువ ఇంజనీర్లు తయారు చేయడమే ఈ ఇనిస్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్స్ యొక్క ముఖ్య ఉద్దేశమని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.